ఈ రోజు కాంగ్రెస్ బకాయిలు ఉన్నాయో ఇంతవరకు కూడా ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్ బకాయిలు ఈ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నాయి అయినా కూడా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు స్పందించారు దీని మీద ఈ రోజు రాష్ట్రంలో బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల పేద మధ్య తరగతి కుటుంబాలు చాలా ఇబ్బందులు బారిన పడుతున్నాయి వాళ్ళు చదువులకు దూరం అవుతా ఉన్నారు కాబట్టి తక్షణం కేసీఆర్ ప్రభుత్వం విడుదల చేయాలి స్కాలర్షిప్ అని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో అవి పెట్టారు కానీ అధికారంలోకి వచ్చినాక మరి ఎందుకు స్కాలర్షిప్ విడుదల చేస్తలేరు అన్న విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు స్పష్టతీయాల్సి ఉంటుంది కాబట్టి అదే విధంగా రాష్ట్రంలో అనేక ప్రైవేట్ యూనివర్సిటీలలో విద్యార్థుల మీద పేదాలు ఏర్కొన్న చిన్నగా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాలు విద్యార్థుల మీద భారాలు చేస్తా ఉంది కాబట్టి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ కనుక విడుదల చేస్తే ప్రైవేట్ యూనివర్సిటీలో వచ్చా విద్యార్థులకు ఫెలోషిప్ కావచ్చు స్కాలర్షిప్ గా కావచ్చు రియంబర్స్మెంట్ కావచ్చు వాళ్ళకి మీరు ఆదుకున్న వాళ్ళు అవుతారు ఈ రోజు విచుల ప్రైవేట్ యూనివర్సిటీ కావచ్చు ప్రైవేట్ విద్యాలయాలలో ఫీజులు ఉన్నాయి కాబట్టి తక్షణం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి ఇప్పటికే రాష్ట్రంలో డిఎస్సి పేరు మీద విద్యార్థులు యూనివర్సిటీలలో ధర్నాలు రాస్తారోకలు చేస్తా ఉంటారు పోలీసులు వారి మీద నిర్బంధం ప్రకలిస్తా ఉన్నారు దాన్ని కూడా మేము ఎస్ఫైగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మీరు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డిఎస్సి పోస్టులు ఇరవై ఐదు వేలు ఖాళీలు ఉన్నాయి తక్షణం విడుదలయాలన్నారు మరి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మీకు చిత్తశుద్ధి లేదా ఈ రోజు ఇరవై ఐదు పోల ఇరవై ఐదు వేల పోస్టులు ఎలా భర్తీ చేయకుండా విషయాన్ని కూడా నేను ఎస్ఫై ఇక కాబట్టి తక్షణం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కబర్తా ఇప్పటికే ఈ రాష్ట్రంలో నీకు వ్యతిరేకత ప్రారంభమైంది యూనివర్సిటీ నుంచి మొదలుకుంటే గల్లీ నుంచి రాష్ట్రం కూడా ప్రతి విద్యార్థి నిన్ను వ్యతిరేకిస్తారు కాబట్టి తక్షణం నీ ప్రభుత్వం కొనసాగాలన్నా విద్యార్థులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి నెరవేర్చబోతాయని రాష్ట్ర ఆందోళన సంసిద్ధం అవుతామని సందర్భంగా తెలియజేస్తూ నా పేరు సందీప్ నేను ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ సిక్స్ జీరో సెవెన్ For more updates, please like and subscribe to JNTV Telangana. Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video. And to get the notification of our video, hit the bell icon.